TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers twenty five years anniversary silver jubilee silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount.
Ambedkar Konaseema జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలో మంగళవారం ఓ డాల్ఫిన్ సముద్ర తీరానికి కొట్టుకువచ్చింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆ ప్రాంతానికి డాల్ఫిన్ రావడంతో ఆ ప్రాంతవాసులు సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. గునిశెట్టివారి గ్రూప్ సమీపంలో సముద్రపు ఒడ్డున డాల్ఫిన్ గుర్తించిన కొందరు యువకులు ఆ డాల్ఫిన్ను పరిశీలించి దానిని తిరిగి సముద్రంలోకి పంపే ప్రయత్నం చేసినప్పటికీ అది మరలా తీరానికి వచ్చేస్తుండడంతో వారు అయోమయానికి గురయ్యారు. డాల్ఫిన్ ఏదైనా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుందేమోనని దాన్ని పరిశీలించారు. డాల్ఫిన్ను వీడియో తీసిన యువకులు ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
కరెంటాలకి ఎక్కువ దెబ్బ తగిలేస్తుంది దీనికి. లాక్కెళ్ళండి లాక్కెళ్ళండి.
పాపం దానికి ఏమొచ్చిందో.
రోగం వచ్చేసింది. వీళ్ళిద్దరు భలే కష్టపడుతున్నారు. వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది రాము.
అలా మూడు సార్లు వారికి వచ్చేస్తుంది.
వారికి వచ్చిందంటే ఇంకా దానికి
వచ్చేస్తుంది దారి దారి లోపలికి వెళ్ళడానికి ఎందుకు ఇష్టపడట్లేదు ఏంటన్నా?
అది ఇసుక తేడా వచ్చేసిందండి దీనికి. ఎక్కడి నుంచి వచ్చింది ఇది?
వచ్చేస్తుంది, వారికి వచ్చేస్తుంది.
వారికి వచ్చేస్తుంది. అలా కాదు, గో గోదావరిలోకి అయితే వెళ్తుంది. గోదావరి కట్టుకెళ్దాం.
ఎలాగా?
అలాగే అలాగే అలాగే. ఏం చేస్తాడు? చిన్నదో చిట్టుకంటే అడ్డుకోవడానికి. ఇది కూడా వన్యజీవుల్లో వస్తుందా?
చేశాను కదా.
కేసు అంటే మనం రక్షిస్తున్నాం దాన్ని. దాన్ని కాపాడుతాం, మన సైడ్ అంతా కాపాడతారు తప్ప.
ఏ
వచ్చేస్తుంది బామ్మ, దానికి వచ్చేస్తుంది. అయ్యే
Amalapuram Chandana Brothers twenty five years anniversary silver jubilee silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount. One plus one, one plus two ఆఫర్లు. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఐదు గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ మూడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Designer crepe saris మూడు వందల తొంభై తొమ్మిది one plus one. Weaving fancy saris పదమూడు వందల తొంభై తొమ్మిది one plus one. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ త్రీ పీసెస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Two pieces palazzo sets two pieces తొమ్మిది వందల తొంభై తొమ్మిది. బ్రాండెడ్ లెగిన్ ఫైవ్ పీసెస్ నాలుగు వందల తొంభై తొమ్మిది. క్రాప్ టాప్ చుడిదార్స్ పై up to fifty percent discount. Men's wear లో జీన్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్. మెన్స్.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.